హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో రైతు బంధు పెట్టుబడి సాయం కోసం అయితే ఆశగా ఎదురుస్తున్నారు. దీనిపైన సీఎం రేవంత్ రెడ్డి మరోసారి కీలక ప్రకటన చేశారనమాట. సో వీరందరికీ దాదాపు ఇక్కడ నుంచి 5 ఎకరాలు ఉన్న వారికే రైతు బంధు అయితే సాయం అయితే రాబోతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే తెలంగాణలో చాలా మంది రైతులకైతే డబ్బులు జమ కాలేదన్నమాట. ఈ రోజు ఎన్ని ఎకరాల వరకు డబ్బులు జమ కాబోతున్నాయి, కొత్తగా నిబంధనలో సరళించిన మార్పులు ఏంటి, ఆ వివరాలు అనేది ఎంతమందికి ఈ రోజు ఆ రైతు బంధు వానాకాలం సీజన్లో కట్ కాబోతుంది, ఏం చేయాలి, దీనికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియో రూపంలో తెలుస్తున్నాం. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. చాలా మంది సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ ఉన్నారు, దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీకు ఫోన్ నోటిఫికేషన్ రూపంలో తెలుసుకుంటారండి. తెలిసిన వారికి బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడం జరిగింది. అయితే అసెంబ్లీ ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. ఇక రైతులకు సంబంధించి ఆ గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అయితే అందరికీ డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. ఇక కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు కావచ్చు, ఇక రియల్ ఎస్టేట్ భూములకు, ఇల్లు స్థలాలు కట్టుకున్న వారికి కూడా, రోడ్లకు కూడా డబ్బులు కూడా జమ చేయడం అయితే జరిగింది. ఈ సంఖ్యను దాదాపు 62 లక్షల వరకే రైతులకు మరి రైతు బంధు అయితే వేయనున్నారు. అంటే 7 లక్షల వరకు ఉన్న రైతులకు అయితే కట్ చేయబోతున్నారు. దీంట్లో భాగంగా 5 ఎకరాలు ఉన్న వారికే రైతు బంధు అయితే వేయాలని ప్రభుత్వం భావిస్తుంది. అంటే తెలంగాణలో రైతు బంధును రైతు భరోసా మార్చబోతుంది. ఎకరానికి 5,000 రూపాయల చొప్పున ఎక్కువగా ఇవ్వనుందనమాట. దీనికి వానాకాలం సీజన్లో సంబంధించి ఇప్పటికే ఆ వ్యవసాయ రంగ నిపుణులతో చర్చించి కౌలు రైతులను కూడా ఏ రకంగా వేస్తే బాగుంటుంది, అసలు కౌలు రైతులు అంటే నిజమైన లబ్ధిదారులకు రైతులకు డబ్బులు వేయాలా లేకపోతే కౌలు రైతులకు వేయాలా, దీనికి సంబంధించి ఇక విధి విధానాలు రూపొందిస్తూ ఉన్నారన్నమాట. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే చూసుకున్నట్లయితే దీంట్లో మనకు ఇక 22,000 కోట్ల రూపాయలు అయితే గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ రకంగా అవసరమవుతుంది. దీంట్లో 7,000 కోట్లు అయితే ఖర్చు తగ్గబోతుంది. ఎందుకంటే పెద్ద రైతులు 100 ఎకరాలు, దాదాపు 150 ఎకరాలు ఉన్న రైతులకు కూడా వేశారు. ఒక రైతుకున్న రైతుకు కూడా వేయడం జరిగింది. ఇలా చాలా మంది విలాసాలకు అయితే డబ్బులు అయితే వాడుకుంటున్నారు. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం దీనిపైన సమగ్రమైన విచారణ నివేదికలు, అక్రమాలకు తావు లేకుండా మరోసారి వానాకాలం సీజన్ సంబంధించి పూర్తి స్థాయిలో కౌలు రైతులకు కావచ్చు, కూలీలకు డబ్బులు వేసే విధంగా కార్యాచరణ రూపొందిస్తుంది. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం చూసుకున్నట్లయితే రైతు బంధు నిధులను అయితే కీలక నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ప్రస్తుతం 5 ఎకరాల వరకు రైతు బంధు మరి వేసేందుకు సిద్ధమవుతుంది. ఇది అవునంటే నిజమవుతుంది. ఎందుకంటే సోషల్ మీడియాలో వార్తలు అయితే వస్తున్నాయి. దీనిపైన ఇంకా ఫైనల్ గా ఏదైతే కీలక నిర్ణయం అయితే తీసుకోలేదు. మొత్తానికైతే వచ్చే వానాకాలం సీజన్ సంబంధించి ఇప్పటి నుంచే సమాయత్తమవుతుంది. ఇక రైతు బంధు సంబంధించి భూ గరిష్ట పరిమితి ఏం విధించలేదు. ఇక యాసంగి సీజన్ పూర్తయ్యేలోపు డబ్బులు కూడా జమ చేస్తామంటున్నారు. కాబట్టి ఈ రోజు బ్యాంకులు అయితే పనిదినాలు ఉన్నాయి కాబట్టి ఇంకా రైతు బంధు డబ్బులు పడని వారందరికీ కూడా డబ్బులు అయితే జమ అవుతున్నాయి. ఫోన్లోకి మెసేజ్ వస్తున్నాయి, రాని వారు ఒకసారి చెక్ చేసుకోండి. సో ఇది మనకు తెలంగాణలో ఉన్నటువంటి రైతు బంధు సంబంధించి ఇన్ఫర్మేషన్ అండి. లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేసుకోండి. మిత్రులందరూ వీడియో షేర్ చేయండి. Thanks for watching.